భగవతి శరణం. శ్రీదేవి భాగవతము. రచన సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు. వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి.
యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః.
పాండురాజు పుత్రులు ఐదు మంది కదా, వారిని పాండవులు అనేవారు. స్వయంవరంలో ద్రౌపది పాండవుల ఐదుగురకు భార్య అయ్యెను. పాండవుల వలన ద్రౌపదికి ఐదుగురు కుమారులు కలిగిరి. సుభద్రకు అర్జునునితో వివాహం జరిగెను. సుభద్ర కృష్ణుని చెల్లెలు. సుభద్రను శ్రీకృష్ణుని అనుమతితో అర్జునుడు అపహరించి తీసుకుని వచ్చెను. సుభద్రకు మహావీరుడగు అభిమన్యుడు జన్మించెను. అభిమన్యుడు కౌరవ పాండవులకు జరిగిన యుద్ధములో వీరమరణము పొందెను. కాని అభిమన్యునకు ఉత్తరతో వివాహము అయి ఉండెను. అశ్వత్థామ యుద్ధానంతరము అపాండవం చేయదలచి బ్రహ్మాస్త్రము వదలగా ఉత్తర గర్భమున ఉన్న బాలకునిపై అస్త్రప్రభావము జరిగింది. అప్పుడు కృష్ణుడు ఆ బాలకుని గర్భమునందే కాపాడెను. అభిమన్యుని మరణానంతరము ఉత్తర బిడ్డను కనెను. అతడే పరీక్షిత్తు. కౌరవ పాండవుల యుద్ధములో కౌరవులందరూ మరణించగా ధృతరాష్ట్రుడు మిగుల దుఃఖితుడయ్యెను. ధృతరాష్ట్రుని ప్రతిరోజు ఓదార్చుటయే విదురుని విధి. ధృతరాష్ట్రుని భీముడు తన వాగ్బాణములతో బాధించుచుండెను. ఈ లజ్జాహీనుడగు గ్రుడ్డివానికి మేము ఇచ్చు భోజనమే ఆధారమైనది అని భీముడు ప్రతిదినము మిగుల కఠిన వచనములతో ధృతరాష్ట్రుని నొప్పించుచుండెను. ధృతరాష్ట్రుడు ఆ విధముగా కౌరవ పాండవుల యుద్ధానంతరము పదునెనిమిది సంవత్సరములు అచటనే ఉండి కష్టప్రదము జీవితమును గడిపెను. ధృతరాష్ట్రుడు ఒకనాడు ధర్మరాజుతో, నేను ఇప్పుడు నా కుమారులకు విధిపూర్వకముగా పిండ దానాది కార్యక్రమములు నెరపవలెను అని కోరగా యుధిష్ఠిరుడు ఇచ్చిన ధనముతో ఆ కార్యములల్లా పూర్తి చేసి వనములకు వెళ్ళెను. ధృతరాష్ట్రునితో గాంధారి, కుంతి, విదురులు వారికి సహకరించుటకు సంజయుడు వనములకు వెళ్ళిరి. అచట సుందరమైన ఒక ఆశ్రమమును నిర్మించుకొనిరి. తపోజీవనంతో ఆరు సంవత్సరములు గడిచినవి. ధర్మరాజు ఒకనాడు స్వప్నమునందు తల్లి అయిన కుంతిని చూచి ఆమె ఆమెను చూడవలనను కోరిక ప్రబలముగా ఉన్నదని సోదరులకు తెలిపెను. సోదరులు అంగీకారము తెలుపగా సుభద్ర, ద్రౌపది, ఉత్తర అనేక పురజనులు కలిసి ధృతరాష్ట్రుని చెంతకు బయలుదేరిరి. శతయూపాశ్రమమునకు చేరి వారందరూ కలిసిరి. కాని విదురుడు కనిపించలేదు. విదురుడు ఎక్కడ ఉన్నాడని ధృతరాష్ట్రుని అడుగగా విదురుడు ఎప్పుడూ గుహలలో కూర్చుని శ్రీహరిని ధ్యానిస్తూ ఉంటాడు అని చెప్పెను. ధర్మరాజు ఒకచోట ఏకాంతమున తపమొనరించుచున్న విదురుని చూచి, నేను యుధిష్ఠిరుడును, మీకు నమస్కారములు అనగా విదురుని ముఖము నుండి ఒక దివ్య తేజము యుధిష్ఠిరుని యందు కలిసిపోయెను. వారిరువురు ధర్మము యొక్క అంశజులు కనుక ఒకరిలో ఒకరు కలిసిపోయిరి. అప్పుడు యుధిష్ఠిరుడు విదురునకు దహన సంస్కారములు చేయుటకు పూనుకోగా, రాజా, మీ విదురుడు మిగుల త్యాగి, అతనికి దహన సంస్కారములు చేయరాదు, మీరు స్వేచ్ఛగా వదిలిపోండు అని ఆకాశవాణి పలికెను. అదే సమయమున వ్యాసుడు, నారదుడు అనేకులు ధర్మనందుని కలయుటకు అచటికి వచ్చిరి. కుంతీదేవి వ్యాసునితో ఈ విధముగా పలికెను: నేను నా కుమారుడగు కర్ణుని చూడాలని ఉన్నది, నా మనోరథము నెరవేర్చుము అనెను. సుభద్ర నేను నా కుమారుడైన అభిమన్యుని చూడాలని కోరికను తెలిపెను. అప్పుడు వ్యాసుడు జగదంబికను ప్రార్థించెను. మిగిలిన అందరూ కూడా జగజ్జనియగు దుర్గాదేవిని స్తుతించిరి. వ్యాసుడు, భగవతి జగదంబిక తల్లి, ఈ ప్రాణులు మరణించిన తమ వ్యక్తులను మరలా చూడవలనని నన్ను ప్రార్థించుచున్నారు. నాలో అట్టి సామర్థ్యమెక్కడిది? వీరికి స్వర్గవాసులైన వీరి పరిజనులను శీఘ్రముగా చూపించుము అని కోరగా, ఆ జగన్మాత దివంగత నరేసులను పిలిపించి వారి ఎదుట నిలిపెను. తిరిగి వచ్చిన తమ పరిజనులను చూచి కుంతి, గాంధారి, సుభద్ర, ఉత్తర పాండవులందరూ మోహపరవశులైరి. తదుపరి స్వర్గవాసులైన వీరులు తిరిగి వెళ్ళిపోవుటకు ఆ దేవి ఏర్పాటు గావించెను. ఇదెంతయు గమనించిన మునిగణములు వ్యాసుని గురించి చర్చించుకొనుచు హస్తినాపురమునకు తిరిగి వెళ్ళిపోయిరి. మరికొన్నాళ్లకు ఉన్నట్లుండి వనమునందు అగ్ని రగులుకొనెను. అందులో ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి అందరును కాలి భస్మమైరి. సంజయుడు ధృతరాష్ట్రుని వదిలిపెట్టి అప్పటికే తీర్థయాత్రలకు వెళ్ళిపోయాను. నారదుడు ఇది ఎంతయు ధర్మరాజునకు చెప్పగా చాలాసేపు దుఃఖించెను. కౌరవులు అంతమైన ముప్పది ఆరు సంవత్సరములకు యాదవులు కూడా వారిలో వారికి తగవులు వచ్చి అంతమైరి. శ్రీకృష్ణుడు, బలరాముడు యాదవులు పోట్లాడుకొని గతించుటను చూస్తూ ఉండిపోయిరి. బలరాముడు శరీరమును పరిత్యజించెను.
పూర్వశాపవశమున శ్రీకృష్ణుడు ఒకనాడు చెట్టు కింద పడుకొని కాలుపైన కాలు పెట్టుకుని ఉన్న సమయంలో దూరము నుండి చూసిన వ్యాధుడు మృగమని తలచి బాణము సంధించగా అది తగిలి భగవంతుడు శ్రీకృష్ణుడు తనువును వీడెను. శ్రీకృష్ణుడు అంతర్ధానమైన విషయం తెలిసి వసుదేవుడు దేహ పరిత్యాగము చేసెను. అదే సమయమున అర్జునుడు ప్రభాస క్షేత్రమునకు వెళ్ళెను. అప్పుడు మరణించిన వారందరికీ దహన సంస్కారములు చేయవలసి వచ్చెను. ద్వారకా నగరము మునిగిపోవుననే విషయంను అర్జునుడు తెలుసుకుని వారందరినీ తీసుకుని బయలుదేరెను. కొంత సమయమునకే సముద్రుడు నగర స్త్రీలను తీసుకుని వస్తుంటే దారి మధ్యలో దొంగలు వారి వైభవమునంతయు హరించిరి. అప్పుడు అర్జునుని బలము అంతయు అంతరించి సామాన్యునిగా అయిపోయెను. ఇంద్రప్రస్థ పురమునకు చేరి అర్జునుడు అనిరుద్ధ కుమారుడగు వజ్రనాభుని అచట రాజుని చేసెను. వ్యాసునికి తన దుఃఖమునంతా తెలియజేసెను. అప్పుడు వ్యాసుడు అర్జునునితో, భగవంతుడు ఈ భూమిపై అవతరించును, అప్పుడు నీ తేజస్సు ప్రదీప్తమగును అనగా ప్రశాంతత కలిగే మాటలు విని అర్జునుడు హస్తినాపురంనకు చేరెను. కృష్ణుడు గతించుట, యాదవుల సంహారము అన్నియు తన అన్న ధర్మరాజునకు వివరించెను. యుధిష్ఠిరుడు వెంటనే పరీక్షిత్తుకు పట్టాభిషేకము చేసి ద్రౌపదిని తన సోదరులను వెంట నిడుకొని హిమాలయములకు యాత్రకు బయలుదేరెను. పరీక్షిత్తునకు అప్పుడు వయస్సు ముప్పది ఆరు సంవత్సరములు. ధర్మరాజు తన సోదరులు ద్రౌపది హిమాలయమున వారి శరీరములను పరిత్యజించిరి. ఆ తర్వాత పరీక్షిత్తు అరవది సంవత్సరముల వరకు సమస్త ప్రజలను పరిపాలించెను. పరీక్షిత్తు రాజగుట శాపగ్రస్తుడగుట. ఒకనాడు పరీక్షిత్తు వేటాడే తలంపుతో ఒక దట్టమైన వనమున ప్రవేశించెను. మృగమును వెదుకుచూ చాలా అలసిపోయెను. ఆకలి దప్పులకు లోనయ్యెను. ఆ పరిసర ప్రాంతములోనే ఒక ముని ధ్యాననిష్టలో ఉండెను. ఆ మునిని ఉద్దేశించి దాహం తీర్చమని కోరెను. కాని ముని ధ్యానమగ్నుడై ఉన్నందువలన సమాధానమేదియు ఇవ్వలేదు. ఆకలి కోపము కలిగిన పరీక్షిత్తు మునిపై అపారమైన కోపముతో అక్కడ పడి ఉన్న మృత సర్పమును ముని మెడలో వేసెను. దీనితో కలి ప్రభావము ప్రారంభమైనదని మనము తెలుసుకొనవచ్చును. పరీక్షిత్తు చేయునది ఏమీయూ లేక ఇంటికి తిరిగి వచ్చెను. ఆ మునికి గవిజాతుడని పేరుగల ఒక మహా ఒక మహా తేజస్వి అయిన పుత్రుడుండెను. సమీపముననే ఉన్న ముని బాలకులు ముని కుమారునితో, మీ తండ్రి మెడలో ఎవరో మరణించిన సర్పము వేలాడదీశారని వెళ్ళి చెప్పిరి. వెంటనే ముని కుమారుడు కోపోద్రిక్తుడై, నా తండ్రి మెడలో మృత సర్పమును వేసిన ఆ ఆ నరాధముడు నేటి నుండి ఏడవ దినమున రాత్రి తక్షక సర్పము చే కాటు వేయబడును అని శాపమొసగను. పరీక్షిత్తు ఇంటికి చేరిన కొంతసేపటికి మునికుమారుడు పరీక్షిత్తుకు ఇచ్చిన శాపము తెలిసెను.
పరీక్షిత్తు వృద్ధ మంత్రులతో, నేను అపరాధిని, చేయకూడని పని చేశాను. నాకు మృత్యువు అనివార్యము. మనము ఉపాయం చేసినచో దుర్లభమైన కార్యము కూడా సిద్ధించునని విద్వాంసులెందరో తెలిపి ఉన్నారు. మనము అభ్యాసము చేసినచో కానిదేమీ లేదనిపిస్తుంది. ఒకనాడు ఒక ముని భార్యను సర్పము కాటువేసెను. ఆమె మరణించెను. ముని మంత్ర ప్రభావమున ఆమెను బ్రతికించుకొనెను. తన అర్ధ ఆయువును ఒసగెను. కనుక వివేకి అయిన పురుషునకు తన తెలివి మీదనే సర్వదా ఆధారపడవలెను అని అనగా, మునులు మహారాజుతో, రాజా, తన ప్రియపత్నిని పునరుజ్జీవితురాలుగా చేసుకొనిన ఆ ముని ఎవరు? ఆ స్త్రీ ఎట్లు మరణించెను అని ఈ ప్రసంగంను మాకు వివరముగా తెలియజేయవలసిందిగా కోరారు. ఓం శ్రీ మాత్రే నమః. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.